Brothers and sisters, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో samagra shiksha abhiyan ఆధ్వర్యంలో నూట మూడు ఉద్యోగాలు భర్తీకి అవకాశం కల్పిస్తున్నారు. ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను వివరాలు. అదేవిధంగా నిన్నటి వీడియోలో నేను డిడియు జీకేవై దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన కింద ఏవైతే కోర్సెస్ ఆఫర్ చేస్తుందో గవర్నమెంట్, అటు కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వము ఆధ్వర్యంలో ఆ యొక్క కోర్సెస్ జరుగుతూ ఉన్నాయి మన రాష్ట్ర వ్యాప్తంగా. సో వాటి గురించి నేను వీడియో చేశాను. ఆ వీడియో చూడకపోతే ఈరోజు చూడండి, అవి కూడా మంచి అవకాశం అండి. అంటే మూడు నెలలు శిక్షణ ఇచ్చి శిక్షణ కార్యక్రమము, మీకు హాస్టల్స్లో భోజనం ఫెసిలిటీస్, అలాగే యొక్క త్రీ మంత్స్లో మీకు స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీకు ఉద్యోగాలు కూడా కల్పిస్తారు. సో ఒకసారి ఆ వీడియో చూడండి. సో నేను చేసిన వీడియో. అదేవిధంగా ఈరోజు వీడియోలో నేను samagra shiksha abhiyan ఆధ్వర్యంలో కొన్ని కాంట్రాక్ట్ పోస్టులు విడుదల చేశారు. వాటికి సంబంధించి అర్హతలు, అనర్హతలు, జీతభత్యాలు మొత్తం ఓవరాల్గా వీడియోలో పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? టాపిక్లో భాగంగా సో స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ యొక్క samagra shiksha abhiyan ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన కాంట్రాక్ట్ ప్రాతిపదికన నూట మూడు పోస్టులు ఇక రిలీజ్ చే భర్తీకి అవకాశం కల్పించబోతున్నారు. ఓకేనండి. సో అసలు నోటిఫికేషన్ దేనికి సంబంధించి, అసలు ఆ పోస్ట్ ఏంటి, ఏ ఉద్యోగం మనం చూసినట్లయితే కెరియర్ అండ్ మెంటల్ హెల్త్ కౌన్సిలర్లు. అంటే మన స్కూల్స్లో ఓన్లీ ఎడ్యుకేషనే కాదు, పిల్లల యొక్క భవిష్యత్తుకి ఒక కెరియర్ గైడెన్స్ అనేది ఇవ్వాలి కాబట్టి అలాంటి పోస్టులు, అలాంటి ఉపాధ్యాయులు కూడా కావాలి కాబట్టి వాళ్ళని నియామకం చేస్తున్నారు ఈ నోటిఫికేషన్ ద్వారా. ఏంటంటే పోస్ట్ వివరం ఏంటి, కెరియర్ అండ్ మెంటల్ హెల్త్ కౌన్సిలర్లు, ఇవి పోస్టులు. ఓకేనా? ఖాళీలు ఏంటండి, నూట మూడు నూట మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఓకేనా? ఏ ప్రాతిపదికన అంటే కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఉద్యోగాలు తీసుకుంటున్నారు. ఓకే, అర్హత అంటే క్వాలిఫికేషన్. క్వాలిఫికేషన్ మనం చూసినట్లయితే ఎంఎస్సి, ఎంఏ ఇన్ సైకాలజీ లేదా డిగ్రీలో సైకాలజీ ప్రధాన సబ్జెక్ట్గా ఉండాలి. ఓకేనా? ఇది క్వాలిఫికేషన్. నెక్స్ట్ వయసు మినిమం పద్దెనిమిది ఉండాలి, మ్యాక్సిమం నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. మినిమం పద్దెనిమిది, మ్యాక్సిమం నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. మరి ఎంపిక ఏ విధంగా చేస్తారు అంటే సెలెక్ట్ ప్రో సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మెరిట్ ఆధారంగా. అంటే చాలామంది ఈ యొక్క పోస్ట్కి అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి అప్లై చేసిన వారిలో ఎవరైతే మెరిట్ ఉన్నారో ఆ మెరిట్ ఆధారంగా వాళ్ళు ఎంపిక చేస్తారు ఈ పోస్ట్కి. ఓకే, జీతం ఎంత అంటే నెలకి ముప్పై వేల రూపాయలు. ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో ముప్పై వేల రూపాయలు జమ అవుతాయి. ఓకేనండి, జీతం ముప్పై వేల రూపాయలు. ఓకే, కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ అంటున్నాం కదా, మరి కాంట్రాక్ట్ కాలం టైం ఎంత అంటే పది నెలలు. ఆ తర్వాత దీన్ని పొడిగించే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు ఎక్కువగా ఇలాంటి పోస్టులు పొడిగించే అవకాశం మ్యాక్సిమం ఉంటుందండి. ఎందుకంటే ఖాళీలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళని వేరే ఆ స్కూల్లోనే వీరికి ఏదైనా సబ్జెక్ట్ వచ్చినట్లయితే దానికి కూడా యూజ్ చేసుకుంటారు. సో కాంట్రాక్ట్ ప్రాతిపదికన నెలకి ముప్పై వేల రూపాయల చొప్పున మీకు ఈ యొక్క జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించే అవకాశం, అక్కడ నుంచి మళ్ళీ పొడిగించే అవకాశం ఉంది. ఓకేనా? నెక్స్ట్ మరి దరఖాస్తు ఎలా చేసుకోవాలి? అర్హత కలిగి ఉన్న వాళ్ళు దరఖాస్తు ఎలా చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా మాత్రమే, ఆఫ్లైన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ ఆన్లైన్ ద్వారా మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై, అంటే ఈ నెల ఏప్రిల్ ఇరవయో తారీఖు చివరి తేదీ. దరఖాస్తు ఆన్లైన్ చేసుకోవాలి. నేను ఇక్కడ వెబ్సైట్ కూడా, దరఖాస్తు లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దాన్ని కూడా మీరు చూడొచ్చు. తద్వారా మీరు ఈ యొక్క పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క కాంట్రాక్ట్ sarva shiksha abhiyan ఏదైతే ఆధ్వర్యంలో ఈ యొక్క కాంట్రాక్ట్ పది పదికన ఒక పోస్ట్ను రిలీజ్ చేయడం జరిగింది. జీతం మాత్రం ముప్పై వేలు. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు ఈ నెల ఇరవై లోపు అప్లికేషన్ చేసుకోండి. అది కూడా ఆన్లైన్ ద్వారా. మీకు వెబ్ లింక్ ఆన్లైన్ ఎలా అప్లై చేసుకోవాలనే ఏదైతే లింక్ ఉందో చేసుకునే లింక్, ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అలాగే కుదిరితే పిన్ కోడ్ చేసి పెడతాను కామెంట్స్లో. ఓకేనండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి రియల్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో చెప్పడం జరుగుతూ ఉంది. సో నిన్న కూడా నేను డిడియు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల యోజన కూడా చెప్పాను. చాలామంది నేను అప్రోచ్ అయ్యారు మన ఆఫీస్లో కూడా. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనే ఉద్దేశంతోనే మన మంచి మంచి వీడియో చేయడం జరుగుతూ ఉంది. అలాగే మనం గతంలో రైస్ కార్డ్ ఈకేవైసీ చేసాము. ఓకేనండి. పెన్షన్ మీద చేస్తున్నాము, సచివాలయం జరిగే ప్రతి సర్వే మీద, సర్వీసెస్ మీద కూడా వీడియో చేస్తూ ఉన్నాము. రియల్ అండ్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో నాకు మోటివేట్గా ఉండాలంటే దయచేసి వీడియో లైక్ చేయండి. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేట్గా ఉంటుంది. రాబోయే రోజుల్లో మీకు ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి నాకు అవకాశం ఎక్కువ ఉంటుంది. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. ఓకేనండి. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.